Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో పన్నెండవ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పశువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ప్రయత్నాన్ని నేను మెచ్చుకుంటాను. కానీ ఒక్కోసారి ప్రయత్నం వల్ల సాధ్యం కాని పనులు విచిత్రంగా వాటంతట అవే సిద్ధిస్తాయి. అందుకు నిదర్శనంగా నీకు కైకేయరాజు ఉపహారవర్మ కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కైకేయ దేశాన్ని పాలించిన ఉపహారవర్మ మహాబల సంపన్నుడు. ఆయన వద్ద గొప్ప సైన్యం, అంతులేని ధన సంపద ఉండేది. అందుచేత ఇరుగు పొరుగు రాజులు కైకేయ దేశాన్ని కన్నెత్తి చూడడానికి కూడా భయపడేవారు. ప్రజలు కూడా ఉపహారవర్మ లాంటి మహాప్రభువు తమకు ఉన్నందుకు చాలా గర్వపడేవారు. ఉపహారవర్మ ఎలాంటి శత్రుభయం తెలియక ఎంతో గర్విష్టిగాను నిర్లక్ష్యంగాను ఉండేవాడు. ఒకసారి కైకేయ దేశపు దక్షిణ ప్రాంతంలో ఒక తిరుగుబాటు లేచింది. అక్కడ ఉన్న బలవంతులు కొందరు తిరుగుబాటు చేసి అరాచకం చేశారు. ఈ వార్త తెలియగానే ఉపహారవర్మ తగిన చర్య తీసుకోకుండా తిరుగుబాటుదారులు రాజద్రోహం తలపెట్టినట్టయితే వారిని తీవ్రంగా శిక్షిస్తానని తన అధికారుల చేత ప్రకటన చేయించి ఆ తిరుగుబాటు గురించి పట్టించుకోలేదు. మరికొంత కాలానికి రాజుకు మరింత దారుణ వార్త అందింది. తిరుగుబాటుదారులు పెద్ద సేనను పోగు చేసుకుని రాజధాని మీదకు వస్తున్నారు. అప్పటికి ఉపహారవర్మ చలించలేదు. తన సేనలు ఎలాంటి సేననైనా నిర్మూలించగలవని ఆయనకు తెలుసు. అందుచేత తిరుగుబాటుదారులు తన సేనతో పోరాటానికి దిగితే అగ్ని మీదకు వచ్చిన మిడతల దండులాగా నాశనమైపోతారని ఆయన అనుకున్నాడు. కానీ అలా జరగలేదు. యుద్ధరంగంలో ఏం జరిగిందో కూడా ఆయనకు తెలియదు. రాజుగారి సేనలు చిందరవందరయ్యాయని, అనేక మంది సైనికులు శత్రువుల చేతిలో చనిపోయారని, కొందరు తిరుగుబాటు సేనలో చేరిపోయారని, మిగిలిన వాళ్ళు పారిపోయారని, తిరుగుబాటు నాయకుడు రాజసౌధానికి వస్తున్నాడని తెలిసింది. ఎవరికీ ఎన్నడూ లొంగని ఉపహారవర్మ కొంత ధనము, కొద్ది పరివారము వెంటబెట్టుకుని రహస్య మార్గం గుండా రాజభవనం నుంచి ప్రాణాలతో పారిపోవాల్సి వచ్చింది. ఆ రోజే తిరుగుబాటు నాయకుడు రాజభవనం ప్రవేశించి కైకేయ దేశానికి కొత్త రాజుగా అభిషేకం పొందాడు. శత్రువులు ఈ విజయోత్సవంలో ఉండగా ఉపహారవర్మ తన అనుచరులతో సహా చంద్రభాగా నదిని దాటి మద్రదేశంలో ప్రవేశించి తన మిత్రుడైన మద్రరాజును ఆశ్రయించాడు. మద్రరాజు ఉపహారవర్మ పట్ల ఎంతో సానుభూతి చూపి, జరిగిన దానికి విచారించకండి, జయాపజయాలు దైవ నిర్ణయం, మీకు అన్ని విధాలా నేను తోడ్పడతాను. నా సేనలను తీసుకుపోయి మీ శత్రువులను హతమార్చి తిరిగి మీ రాజ్యం మీరు తీసుకోండి అన్నాడు. ఉపహారవర్మకు ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చింది. ఈసారి తనకు నిశ్చయంగా విజయం లభిస్తుందన్న నమ్మకంతో ఆయన మద్రసేనలను వెంటబెట్టుకుని కొత్త కైకేయ రాజుపైకి యుద్ధానికి వెళ్ళాడు. చంద్రభాగా నది తీరాన్నే యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మద్రసేనలు చిత్తుగా ఓడిపోయాయి. ఉపహారవర్మ తన గుర్రాన్ని కూడా పోగొట్టుకుని ఎలాగో శత్రురాజులకి చిక్కకుండా తప్పించుకుని ప్రాణాలు మాత్రం దక్కించుకుని అరణ్య మార్గం గుండా బయలుదేరాడు.
ఆయనకు ఇప్పుడు ఏమీ మిగల్లేదు. సర్వనాశనం అయింది. గర్వం పూర్తిగా నశించింది. తాను ఎలాగో పొట్టపోసుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆయన చాలా రోజులు ప్రయాణించి బ్రహ్మదత్తం చేరాడు. అప్పుడది చాలా చిన్న రాజ్యం. ఆ రాజు ఉపహారవర్మతో పోలిస్తే చాలా అల్పుడు. అయినప్పటికీ ఉపహారవర్మ ఆయన దగ్గరకు వెళ్ళి తాను ఎవరన్నది చెప్పకుండా, మహారాజా, నేను పెద్ద పెద్ద సేనలకు ఆధిపత్యం వహించిన వాణ్ణి. నన్ను తమ సేనాపతిగా పెట్టుకోండి అన్నాడు. బ్రహ్మదత్త రాజు అభ్యంతరం చెప్పలేదు. కొంతకాలం గడిచింది. సింధు సేనలు బ్రహ్మదేశం మీదుగా జైత్రయాత్ర వెళుతూ బ్రహ్మదత్తంలోని గ్రామాలను కొల్లగొట్టసాగాయి. మనం సింధు సేనలతో యుద్ధం చేద్దాం. చూస్తూ ఊరుకుంటే వాళ్ళు రాజధాని మీదకు రావచ్చు అన్నాడు బ్రహ్మదత్తరాజు ఉపహారవర్మతో. ఉపహారవర్మ నిర్ఘాంతపోయాడు. బ్రహ్మదత్త సేనలతో పోలిస్తే సింధు సేనలు చాలా పెద్దవి. ఈ యుద్ధంలో తాను మరొక అపజయం చవిచూడబోతున్నాడనుకున్నాడు ఉపహారవర్మ. బ్రహ్మదత్తరాజు సేనలకు తానే ముందుండి సైనికులను ఉత్సాహపరిచి యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధం చాలా శీఘ్రంగా ముగిసింది. సింధు సైనికులు అంతలోనే తమ మీద అంత దారుణమైన దాడి జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు. బ్రహ్మదత్త సైనికులు వారిపై పిడుగులు పడ్డట్టు పడి పారిపోలేని వారిని చంపి వారి గుడారాలకు నిప్పుపెట్టి మహాబీభత్సం చేశారు. సింధు సైనికుల జైత్రయాత్ర అక్కడే ముగిసింది. కొద్ది గంటల అనంతరం బ్రహ్మదత్తరాజు విజయోత్సాహంతో రాజధానికి తిరిగి వచ్చేటప్పుడు ఉపహారవర్మ, మహారాజా, కొద్ది మంది సైనికులు అంత పెద్ద సైనిక శిబిరాన్ని అవలీలగా మట్టుబెట్టడం ఆశ్చర్యం కాదా? ఇలా జరగటం నాకు పూర్వ అనుభవమే. నేను మీ వద్ద బయటపడకుండా ఉంటున్న కైకేయ రాజును. నా సేనలో సగం కూడా లేని తిరుగుబాటు సైనికులు నన్ను ఓడించి రాజ్యభ్రష్టుని చేశారు. నిజానికి ఆ యుద్ధంలో నేను పాల్గొనలేదు. కానీ అదే ఇప్పుడు కళ్ళారా చూశాను అన్నాడు. బ్రహ్మదత్తరాజు నవ్వి, యుద్ధంలో విజయం సంఖ్య మీద అంతగా ఆధారపడదు. సైనికుల విజయకాంక్షపై ఎక్కువ ఆధారపడుతుంది అన్నాడు. తానెవరో బయటపెట్టిన అనంతరం ఉపహారవర్మకు బ్రహ్మదత్తరాజు దగ్గర పని చెయ్యాలనిపించలేదు. అది కాక అతనికి తన దేశం మీద మనసు పోయింది. తనకిక గొప్ప భవిష్యత్తు లేదు. పొట్ట పోసుకునేటందుకు అజ్ఞాతంగా దేశాంతరాల్లో ఉండే కన్నా ఏదో మారుపేరు పెట్టుకుని తన దేశంలోనే ఉండవచ్చు. ఈ ఉద్దేశంతో ఉపహారవర్మ తన దేశానికి బయలుదేరాడు. ఆయన చంద్రభాగా నదిని దాటి కైకేయ సరిహద్దుల్లో అడుగు పెట్టగానే కొందరు రాజభటులు ఆయన్ను సమీపించి ఎవరు నువ్వు అని అడిగారు. నేనెవరైతే నీకేమిటి అని ఉపహారవర్మ ఎదురు ప్రశ్న వేశాడు. మా రాజుగారు కొత్తగా వచ్చే వారిపై నిఘా ఉంచమన్నారు అని ఒక భటుడు జవాబు చెప్పాడు. మీ రాజుకు కొత్త వాళ్ళంటే ఎందుకంత భయం అన్నాడు ఉపహారవర్మ. మా రాజు నడమంత్రపు రాజు. తిరుగుబాటు చేసి మా పాతరాజు ఉపహారవర్మను జయించి రాజయ్యాడు. ఈయన గారికి ఆయన గారు తిరిగి వచ్చి ఎక్కడ రాజ్యం లాక్కుంటాడో అని బెదురు అన్నాడొక భటుడు. ఇన్ని సంవత్సరాల అనంతరం కూడా ఈ తిరుగుబాటుదారుడు తన గురించి ఎందుకు భయపడుతున్నాడో ఉపహారవర్మ ఊహించలేకపోయాడు. ఏమైతే అది అవుతుందని అతను, నేనే ఆ ఉపహారవర్మను. నేను రాజుగా పెద్ద సేనకు అధిపతిగా ఉండగా నా మీద కత్తి కట్టినవాడు దిక్కులేని స్థితిలో ఉన్న నా గురించి ఇంత భయపడడం విచిత్రంగా ఉంది అన్నాడు. ఈ మాట వినగానే భటులు ఉపహారవర్మ కాళ్లపై పడి, తమరిని పోల్చలేదు మహారాజా, తమరు వెంటనే తిరిగి వెళ్ళిపోండి, లేకపోతే మీ ప్రాణాలు దక్కవు అన్నారు. నేను జీవచ్ఛవాన్ని, పోగొట్టుకోవడానికి నాకు ప్రాణాలు తప్ప ఇంకేమీ లేవు. నేను ఈ గడ్డ మీదనే చస్తాను, సరేనా అన్నాడు ఉపహారవర్మ. భటులు తమలో తాము కూడబలుక్కుని ఒక భటుడి దుస్తులు అతనికి వేసి తమ వెంట తమ బసకు తీసుకుపోయారు. రాజధానిలో ఉపహారవర్మ కోసం ప్రాణాలివ్వటానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు అన్ని తరగతుల్లోనూ ఉన్నారు. వాళ్లకు ఆయన తిరిగి వచ్చాడన్న వార్త క్షణాల మీద అందింది. వెంటనే పథకం తయారైంది. రాజమందిరంలోనే తిరుగుబాటు రాజు తన సేవకుల చేతనే హత్య చేయబడ్డాడు. అదే రోజు తిరుగుబాటులో పాల్గొన్న వారంతా కారాగారంలో బంధించబడ్డారు. మర్నాడు ఉపహారవర్మ ప్రజల ఆనందోత్సవాల మధ్య తన సింహాసనం మీద తాను తిరిగి కూర్చున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తిరుగుబాటు రాజు ఉపహారవర్మను ఓడించి ఆయనంటే ఎందుకంతగా భయపడ్డాడు? ఉపహారవర్మ విశ్వప్రయత్నం చేసి కూడా సాధించని విజయం ఏమీ చేయకుండా ఎలా సాధించాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఓడిపోయినప్పటికీ ఉపహారవర్మ అంటే ప్రజలకు అమితమైన అభిమానం ఉండి ఉంటుంది. దానికి కొంత కారణం తిరుగుబాటు నాయకుడు దుష్పరిపాలన కూడా కావచ్చు. ఏమైనా ఉపహారవర్మకు ప్రజాబలం ఉన్నదని తెలిసే తిరుగుబాటు రాజు భయపడ్డాడు. ఆ ప్రజాబలాన్ని సరిగ్గా వినియోగించుకోక ఉపహారవర్మ రెండుసార్లు అపజయం పొందాడు. అతనికి సైనిక బలంలో అమితమైన విశ్వాసం ఉన్నట్టు స్పష్టమైంది. కానీ తిరిగి అతనికి రాజ్యం ఇప్పించింది ప్రజాబలం. ఈ సంగతి బ్రహ్మదత్తరాజు నుంచి ఉపహారవర్మ తెలుసుకుని ఉండవలసింది. కానీ తెలుసుకోలేకపోయాడు. బ్రహ్మ సైనికులు శత్రువును సైనికులుగా కన్నా ప్రజలుగానే ఎదుర్కొన్నారనటానికి సందేహం లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tune.